Hello viewers, ఈ హెల్దీ అండ్ టేస్టీ పెసరపప్పు సగ్గుబియ్యం కిచిడీ కోసం ముందుగా ఒక హాఫ్ టీ గ్లాస్ పెసరపప్పు, అలాగే సేమ్ క్వాంటిటీ అదే టీ గ్లాస్తోని హాఫ్ సగ్గుబియ్యం కూడా తీసుకొని బాగా ఒకసారి వాష్ చేసుకొని, ఒక మనం ఎప్పుడైతే రెసిపీ చేసుకుంటామో ఆ రెసిపీ చేసుకునే ఒక పావు గంట ముందు నానబెట్టుకొని ఉంచుకోవాలి. అలాగే ఆనియన్స్ బాగా క్లీన్ చేసుకొని బాగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ మధ్యన ఆనియన్స్కి పైన బ్లాక్ కలర్ షేడ్లో వస్తుంది. ఈ బ్లాక్ కలర్ షేడ్లో వచ్చిన ఆనియన్స్ మనం అలాగే తింటే క్యాన్సర్ వస్తుందంట. సో బాగా వాష్ చేసుకోవాలి. అలానే అల్లం కూడా, అల్లం మరీ అంత చిన్నవిగా కాకుండా అలాగే పెద్దవిగా కాకుండా మంచిగా చాప్ చేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటాయండి మనం తినేటప్పుడు. అలానే క్యారెట్, మీరు టేస్ట్కి తగ్గట్టుగా మీరు కావాలనుకుంటే బీట్రూట్ కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. బట్ నేను ఇక్కడైతే మాత్రం క్యారెట్నే యాడ్ చేస్తున్నాను. అలానే ఒక మీడియం సైజ్ టొమాటో కూడా కట్ చేసుకోవాలి. టొమాటోస్ మరీ చిన్నవిగా అక్కర్లేదు. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే నేను ఏవి కూడా చిన్న చిన్న పీసెస్తో అయితే కట్ చేయట్లేదండి. సో అన్నీ కూడా ఇలాగా నీట్గా కట్ చేసుకొని రెడీ పెట్టుకోవాలి. ఇలా రెడీ పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని చాలా తక్కువ ఆయిల్ వేస్తే సరిపోతుందండి. మనం పోపు పెట్టుకోవాలి కదా, సో ఈ పోపుకి సరిపడినట్లుగా ఆయిల్ వేసుకుంటే మనకి సరిపోతుంది. అంటే వన్ టేబుల్ స్పూన్ సరిపోతుంది, అంతకంటే ఎక్కువ అక్కర్లేదు. నెక్స్ట్ ఆయిల్ కాగిన తర్వాత కొంచెం ఆవాలు వేసుకుంటున్నాను నేను. ఈ ఆవాలు బాగా చిటపట్లు ఆడిన తర్వాత కొంచెం ఎక్కువే జీలకర్ర అయితే వేసుకుంటాను నేను. జీలకర్ర ఎందుకంటే మనకి డైజెషన్కి చాలా హెల్ప్ అవుతుంది కాబట్టి నేను జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను ఎక్కువగానే. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న జింజరు, అలానే ఆనియన్స్, మిర్చి, క్యారెట్ ఇవన్నీ కూడా బాగా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ మనకి బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ చాలా మంచి కలర్లోకి చేంజ్ అయిపోతాయి. ఎప్పుడైతే మనకి ఆనియన్స్ మంచి కలర్లోకి చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుందో అవి బాగా కుక్ అయినట్లు. ఈలోగా మనం మిరియాలు రెడీ పెట్టుకోవాలి. అలానే ఇవి కుక్ అయిన తర్వాత టొమాటోస్ యాడ్ చేసుకోవాలి. ఈ టొమాటోస్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక మనకి టేస్ట్ సరిపడినట్లుగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. టొమాటోస్ చాలా బాగా కుక్ అవుతాయి అప్పుడు. అలానే దంచి పెట్టుకున్న మిరియాలు కూడా యాడ్ చేసుకుని నేను ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది తీసుకున్నాను. ఇక్కడ మనం పెసరపప్పు సగ్గుబియ్యం తీసుకున్న దానికి ఫోర్ టైమ్స్ తీసుకోవాలి వాటర్.
అయితే మనం ఇప్పుడు ఈ కుకింగ్ వీడియోస్ మెయిన్లీ పిల్లల కోసం సమ్మర్ స్పెషల్ అని కదా చేద్దాం అనుకున్నాం. అలాంటి పిల్లలకి మీకు ఫేవరెట్ యానిమల్ ఏంటి అని అడిగితే వెంటనే చెప్పిన ఆన్సర్ ఏంటి చెప్పండి? ఎలిఫెంట్ కదా. అయితే మనం జనరల్గా ఎలిఫెంట్ ఏ కలర్లో చూస్తాం? గ్రే కలర్ కదా. అదే కాకుండా మనకి వైట్ ఎలిఫెంట్స్ కూడా ఉంటాయి. ఈ వైట్ ఎలిఫెంట్స్ ఎక్కడ ఉంటాయి? ల్యాండ్ ఆఫ్ వైట్ ఎలిఫెంట్స్ అని అంటాం. ల్యాండ్ ఆఫ్ వైట్ ఎలిఫెంట్స్ ఎక్కడ ఉంటాయంటే Thailand. Land of white elephants Thailand కంట్రీలో ఉంటాయి. ఓకే, మరి థాయిలాండ్ అనేది ఉన్న సెవెన్ కాంటినెంట్స్ కదా. సెవెన్ కాంటినెంట్స్లోని ఏ కాంటినెంట్లో ఉంది అని అంటే ఏషియా కాంటినెంట్. ఏ కాంటినెంట్ అంటే ఏషియా కాంటినెంట్. ఓకే, మరి థాయిలాండ్ క్యాపిటల్ ఏంటి? హెడ్ క్వార్టర్స్ ఎక్కడుంది? Bangkok. Bangkok. Okay, next Thailand మరి కరెన్సీ ఏం వాడతారు వాళ్ళు? అంటే మనం ఇండియాలోని రూపీస్ వాడతాం కదా, అలా థాయిలాండ్లోని ఏ కరెన్సీ వాడతారు వాళ్ళు? Thai baht. Thai baht. Okay, అలాగే మనం ఎవ్రీడే వీడియోస్లోని కుకింగ్తో పాటుగా పిల్లలకు సంబంధించి కొన్ని జీకే అనేది మనం నేర్చుకుందాం. మనం నేర్చుకుందే కాకుండా మన పిల్లలకు కూడా నేర్పించుకుందాం. ఓకేనండి. నెక్స్ట్ ఇప్పుడు మన రెసిపీ ఎలా ఉందో చూసేద్దామా? కరివేపాకు యాడ్ చేసుకోవాలి. తర్వాత ముందుగా మనం కడిగి నానబెట్టుకున్న పెసరపప్పు సగ్గుబియ్యం అనేది కూడా యాడ్ చేసుకోవాలి. ఈ సమ్మర్లో పెసరపప్పు సగ్గుబియ్యం కూడా మనకి చాలా చలువ చేస్తుందండి. కాబట్టి ఈ రెసిపీ ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఎలా కుదిరిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. అలానే ఇది కుక్ అవుతున్నప్పటికీ మనం రాగిపిండి రెడీ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ అనేది రాగిపిండి ఉండలు లేకుండా కలుపుకొని పెట్టుకుంటున్నాను. పది నిమిషాల తర్వాత మనకి పెసరపప్పు అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయిపోతుందండి. ఇలా మనకి ఫిఫ్టీ పర్సెంట్ పెసరపప్పు కుక్ అయిపోతే సరిపోతుంది. అప్పుడు మనం ముందుగా ఏదైతే కలిపి పెట్టుకున్నామో రాగిపిండి, ఆ రాగిపిండిని యాడ్ చేసేసుకోవాలి. ఇది యాడ్ చేసుకున్నప్పుడు ఉండలు లేకుండా మనం బాగా కలుపుకోవాలండి. అలా కలపకపోతే గనక ఉండలు ఉండలుగా కట్టేస్తుంది, మనం తినడానికి అసలు బాగుండదు. కాబట్టి కన్సిస్టెన్సీకి సరిపడినట్లుగా వాటర్ కూడా.
ఎవ్రీ టైం నేనే చెప్పడం కాకుండా జీకే పాయింట్స్ నేను కూడా ఒక చిన్న పొడుపు కథ అడుగుతాను, ఓకేనా? ఆ పొడుపు కథకి ఎవరైతే ఆన్సర్ చెప్తారో ఆ ఫస్ట్ వచ్చే ఫైవ్ టాప్ కమెంట్స్ నెక్స్ట్ వీడియోలోని నేను ఆన్సర్తో పాటుగా వాళ్ళ నేమ్స్ కూడా నేను రివీల్ చేస్తాను, ఓకేనండి? అయితే మన పొడుపు కథ ఏంటో చూద్దామా? చిన్న పిల్లకి బోలెడని చీరలు కట్టుకుంటుందంట. చిన్న పిల్ల బోలెడని చీరలు కట్టుకుంటుందంట. అయితే ఎవరది? మీరు ఆన్సర్ తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank.
యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకొని మనం లైట్గా లెమన్ కూడా అందు మీద యాడ్ చేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.